మలబార్ తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది. పర్యావరణ, సామాజిక లేదా పాలన విలువల విషయంలో మలబార్ ఎప్పుడూ సరైనదే మరియు చట్టపరమైనదే పాటిస్తుంది. Malabar Gold and Diamonds, the responsible jeweller.
Prakasam జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య గారి విగ్రహావిష్కరణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, టీజీ వెంకటేష్, మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు ముఖ్య అతిథులుగా హాజరై ఆవిష్కరించారు. నూతనంగా ఏర్పాటు చేసిన లిఫ్టును ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజల శ్రేయస్సు కోసం కృషి చేసిన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య సేవలను స్మరించుకుంటూ ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించడం అందరికీ గర్వకారణమని అన్నారు. కొణిజేటి రోశయ్య ఒక నిజాయితీ గల రాజకీయవేత్తని, ఆయన ప్రజల కోసం చేసిన సేవలు ఎప్పటికీ చిరస్మరణీయాలని అన్నారు. ఆర్యవైశ్య సంఘం తరపున ఇలాంటి మహోత్సవాలు నిర్వహించడం గర్వకారణమని అన్నారు. కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు హనుమంతరావు, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు శ్రీనివాసరావు, నారాయణ, సంఘ సభ్యులు, ప్రముఖులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులు, నాయకులు, ప్రెస్ మీడియా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. వైశ్య భవన్లో ఈరోజు లిస్టు కానీ స్వర్గీయ కొణిజేటి రోశయ్య గారు విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠ చేయటం చాలా సంతోషం. అట్లానే ఈ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమంలో కూడా రాష్ట్ర జిల్లా వ్యాప్తంగా అందరూ కూడా ఐక్యతగా ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు మన కోట హనుమంతరావు గారికి కూడా ధన్యవాదాలు తెలియపరుస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు టీజీ వెంకటేష్ గారు, అదేవిధంగా పెద్దలు సిద్ధా రాఘవరావు గారు, ఆర్యవైశ్య జిల్లా అధ్యక్షులు హనుమంతరావు గారు, శ్రీనివాసరావు గారు, ఇంకా చిన్ని రావు సత్యనారాయణ గారు రాష్ట్ర అధ్యక్షులు, ఇంకా ప్రముఖులు ఎవరైతే ఆర్యవైశ్య సంబంధించిన వాళ్ళంతా కూడా అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన జిల్లా వాసులు అదేవిధంగా ఎన్నో పదవులు అలంకరించి మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కూడా చేసిన వ్యక్తి మన రోసయ్య గారు. అలాంటి రోసయ్య గారి విగ్రహాన్ని ఈరోజు ఈ ఆర్యవైశ్య భవన్లో ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా ఈ భవనానికి లిఫ్ట్ కూడా ఒకటి ఎప్పటి నుంచో ఆగిపోయిన లిఫ్ట్ కూడా పెట్టుకోవడం కూడా చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈ రెండింటికి కర్నూలు నుంచి మన కార్యక్రమానికి ఇంత దూరమైనా కూడా ఒక మంచి కార్యక్రమానికి ఆయన వెంకటేష్ గారు కూడా వచ్చి పాల్గొనడం చాలా సంతోషకర విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నా. రోసయ్య గారు మనందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఉన్నంత కాలంలో ఏ విధంగా ఈ రాష్ట్రానికి కానీ మన జిల్లాకు కానీ చేయటం జరిగిందో మనందరికీ తెలుసు. ఒక నిబద్ధత వ్యక్తి, ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోసం, అభివృద్ధి కోసం చూసే వ్యక్తి మన రోసయ్య గారు. అలాంటి రోసయ్య గారి విగ్రహం కూడా మనం ఇక్కడ పెట్టుకోవడం చాలా సంతోషం. కాబట్టి ఈరోజు వచ్చిన అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ, ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మీ అందరు కూడా మరోసారి మన వెంకటేష్ గారికి అందరు కూడా నా అభినందనలు, ధన్యవాదాలు మన రాఘవరావు గారికి అందరికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సెక్రటరీ, అలాగే 1,11,116 ఇచ్చిన వాళ్ళు.
ఇది ప్రెస్ మీట్ అనుకోండి, సందేశం అనుకోండి, రెండు ముగిస్తాము. పాటు ఇక్కడ కళ్యాణ మండపంలో ఒక లిఫ్ట్, ఒక రోశయ్య గారి విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే మా ముందు ఉన్న నిలబడిన దాతలు కొంతమంది రాలేదు. వాళ్ళు మొట్టమొదట మా ధన్యవాదాలు ఈ దాతలకు తెలియజేస్తున్నాను. దాతలు లేకపోతే ఏ కార్యక్రమం జరగదు. అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించేదానికి అధ్యక్షులు హనుమంతరావు గారు, తోట శ్రీనివాసరావు గారు, సురేష్ ఆగుతోట శ్రీనివాసరావు గారు, ఒక్కలగడ్డ సురేష్ గారు, కోట హనుమంతరావు గారు, కోట ఎవరో చెప్పలేదు.
వీరి ఆధ్వర్యాన ఈ రోజు ఇటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యవర్గం ఎంత చక్కగా పనిచేస్తే అలా దాతలు వచ్చి పని చేయటం సబబుగా ఉంటుంది, చేస్తూ ఉంటారు కూడా. అందుకే కార్యవర్గం కూడా చక్కగా పనిచేశారు. వాళ్ళ టైంలో వాళ్ళకున్న పరిధిలో చక్కగా పనిచేసినందుకు వారిని మరోసారి అభినందిస్తున్నాను. ఇక ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ, జనార్దన్ గారు చాలా మంచివారు. ఇక్కడ చుట్టుపక్కల అందరూ జనార్దన్ గారి సేవల్ని గుర్తుపెట్టుకుంటుంటారు. ఇదంతా వైశ్యులకు పూర్తిగా మద్దతు ఇస్తారు. ఆరు వైశ్యులు చాలా మంచివాళ్ళు కాబట్టి మరి ఎక్కడైనా ఊరైనా వల్లగాడు ఉంటుంది, ఏదో 1% వెదవలు ఉండొచ్చు. 99% .90.9 మంచివాళ్ళు ఉన్నారు సార్. మీ సహకారంతో, మీ వాయిస్తో, మీ అధికారంతో, మీ కండబలంతో దిట్టగా ఉన్నారు ఎమ్మెల్యే గారు. ఎవరైనా మీ మీదకి వస్తే ఒక ఏడేస్తే పోతారు, వాళ్ళు పైకి పోతారు, ఎవరు రారు. సో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎమ్మెల్యే గారు. వారికి ఫ్యూచర్ కూడా చాలా బాగుంటుందని బ్లెస్ చేస్తున్నాం. ఇక రాఘవులు గారు ఇక్కడ పితామహులు ఈ ప్రాంతంలో ఆర్యవైశ్యులకు రాఘవులు గారు ఏ కార్యక్రమం చేయాలన్నా ఆయన చేయలేనిదే ఏ కార్యక్రమం జరగదు. ఒక ఒంగోలు జిల్లానే కాకుండా రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఏ దాన ధర్మ కార్యక్రమాలు అడిగినా ఆయన రెండు చేతులతో దాన ధర్మాలు చేస్తుంటారు. వారికి, వారి దంపతులకు ఎప్పుడూ ఈ సేవలో నిమగ్నమై ఉన్నందుకు, ఎన్నో కష్టాలు పడి వ్యాపారాలు చేస్తున్నా, ఎన్ని ఇబ్బందులున్నా దానం చేసే కార్యక్రమం మాత్రం ఎప్పుడూ తక్కువ చేయలేదు. వారికి ఆర్యవైశ్య సోదర సోదరుల తరఫున కోటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక చాలామంది పెద్దలు ఉన్నారు. సత్యనారాయణ గారు మా అధ్యక్షులు, సౌమ్యంగా ఉంటాడు కానీ గట్టి పిండమే, చాలా చూసేదానికి సన్నగా ఉన్న వారు చక్కగా ఆర్యవైశ్య సంఘాన్ని ముందుకు తీసుకోబోయే దారిలో దిశా దశ నిర్దేశిస్తున్నారు. వారికి తోడుగా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత ప్రెసిడెంట్ సుబ్బరాయుడు గారు ఉన్నారు. వారికి మరి అలాగే మన లక్ష్మయ్య గారు ఉన్నారు, వారికి దేవికి గారు ఉన్నారు, వెనక నుంచి సహాయ సహకారాలు అందిస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యంగా రాజకీయంగా మా వైశ్యులకి ఏమైనా ఇబ్బందులు ఉంటే సోమశెట్టి గారు నేనున్నాను అని ముందుకు వస్తుంటారు. ఇక్కడేమో కనపడలేదు ఆయన.
సోమశెట్టి గారు వారు ఎప్పుడు సేవలు అందిస్తుంటారు. వారికి ఇంకా చాలామంది పేర్లు ఉన్నందున నేను చదవలేకపోతున్నాను. పేర్లు చెప్పని చెప్పకపోయినా సేవా కార్యక్రమంలో ఉండే వాళ్ళందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, మీరందరూ తెలుసుకోవాల్సింది, రోశయ్య గారు అందరు బతుకులను ముందుకు తీసుకోపోయేది కుటుంబ పెద్దల లక్ష్యం. ఆ లక్ష్యంతోనే రోశయ్య గారు ముందుకు పోయారు. 90% పైన జిల్లా అధ్యక్షులంతా లేకపోతే 90% తెలుగుదేశంలో ఉన్నా మేము ఆయనకి ఎప్పుడూ గౌరవించి సెల్యూట్ చేస్తాము. ఎందుకంటే కుల పెద్దగా ఆయన ఉన్నారు కాబట్టి. మరి ఆయన ముఖ్యమంత్రి కావాలనుకున్నప్పుడు ఒక టీజీ వెంకటేష్ తప్ప మన ఆర్యవైశ్యులు కూడా ముందుకు రాలేదు. అప్పుడు ఎమ్మెల్యేలు కానీ జిల్లాల్లో ఉండేవాళ్ళు కానీ. మరి తప్పు కదా నాయన, ఆపర్చునిటీ వచ్చినప్పుడు చాలామంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉండి మరి ఆయనకు సహకరించేదానికి ముందుకు రాలేకపోయారు. రీజన్ ఏమన్నా కానీ ఒకే ఒకడు 175 ఎమ్మెల్యేలు ఒకటే ఒకడు టీజీ వెంకటేష్ గారు అక్కడ మద్దతు చెప్పటం, ఆయన కూర్చోబెట్టాలా అనుకొని దేంతో ఆయనకున్న వాల్యూస్, మనం ఎంత కష్టపడినా ఆయనకున్న వాల్యూస్, ఆయనకున్న గొప్పతనం, ఆయనకున్న శక్తి మళ్ళీ చీఫ్ మినిస్టర్ కాగలిగాడు. బాగు ఆయన రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు క్యాబినెట్ మీటింగ్ నేను కూర్చుంటే బాగుంటుందా, దీన్ని ఎంక్వైరీ చేసేదానికి దానికంతా ఆయన చైర్లో కూర్చుంటే బాగుంటుంది అంటే, లేదు సార్ కూర్చోండి, మీరు సీనియర్ మోస్ట్ లీడరు అని నేను ఒక అడ్వకేట్ రవిశంకర్ ఉండేవాడు, జంధ్యాల రవిశంకర్ ఉండేవాడు, రా రా పట్టుకోపోయని రూల్స్ అన్ని చూపించి కూర్చోబెట్టి రాజకీయం అప్పుడు నడపడం జరిగింది. ఆ పెద్ద ఆయన ఎన్నో సేవలు మనకు అందించాడు ఆర్యవైశ్యులకు, అది మరవరానిదని తెలియజేస్తున్నాను. ఆయన బతికున్నప్పుడే ఒక జిమ్ అంతా ఆయన పేరుతో పెద్ద హాల్ కట్టివ్వడం జరిగింది కర్నూలులో.
KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis.
Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.